Bobbili అనగానే మొదటగా గుర్తొచ్చేది బొబ్బిలి యుద్ధం. మరో పక్కన ఉత్తరాంధ్రలోని కీలక ప్రాంతంగా కూడా బొబ్బిలి ఉంటుంది. సో ఈసారి బొబ్బిలి యుద్ధంలో ఎలా ఉండబోతుంది, మనతో మాట్లాడడానికి టీడీపీ జిల్లా బొబ్బిలి ఇన్ఛార్జ్ Baby Nayana గారు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, బొబ్బిలి ఈసారి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు, ఎందుకంటే ప్రతిపక్షాలు సిద్ధం అనే పేరుతో సిద్ధమయ్యారు. ఈసారి యుద్ధ అనంగా ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. సార్, యుద్ధం ఎలా ఉండబోతుంది ఈసారి?
ప్రతిపక్షాలు గెలవడానికి సిద్ధం కాలేదండి, ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. ప్రజల చేత 100కి 100% తిరస్కరించబడి ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. ఎన్నికలకైతే సిద్ధంగా లేరండి. ఇవాళ బొబ్బిలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు దయ వల్ల ఇవాళ అఖండమైనటువంటి మెజార్టీతో బొబ్బిలి నియోజకవర్గాన్ని గెలిపించి 1994 తర్వాత తెలుగుదేశం జెండా కోట మీద ఎగరేసి Chandrababu Naidu గారు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
అంటే ప్రతిపక్షాలు ఇప్పటికే, అంటే గతంలో కూడా మీకు ఆపోజిట్గా వైసీపీ నుంచి, అంటే మీరు వైసీపీ కుటుంబం నుంచి అసలు ఎందుకు బయటకు వచ్చేవాల్సి వచ్చింది? అంటే కొన్ని కారణాలు ఏంటంటే బొత్స సత్యనారాయణ వల్ల మీరు బయటకు వచ్చారని కూడా, కుటుంబం నుంచి బయటకు వచ్చారని కూడా అంటున్నారు.
అవన్నీ కారణాలు ఒక వ్యక్తి వల్ల, ఒక మనిషి వల్ల కారణాలు కాదండి. వాళ్ళ అభివృద్ధిని ఆకాంక్షించి నారా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కారణం వల్ల వాళ్ళ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా వారు ఆ నిధులు కూడా అంత సమకూర్చి బొబ్బిలి నియోజకవర్గానికి పెద్దపీట వేసి, అన్న మినిస్టర్గా ఉన్నప్పుడు పెద్దపీట వేసి త్రాగునీరు కావనివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కావనివ్వండి, రోడ్లు అవనివ్వండి, బీటీ రోడ్లకి మంజూరు చేయడం జరిగింది లోకేష్ గారు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నప్పుడు. దురదృష్టం ఏమిటంటే మేము శాంక్షన్ చేసినటువంటి నిధులు త్రాగునీరు అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవనివ్వండి, లేకపోతే ఇరిగేషన్ అవనివ్వండి, ఇవాళ 50% కూడా పూర్తి చేయలేకపోయారు. ముఖ్యంగా మీరు బీటీ రోడ్స్ బొబ్బిలి నియోజకవర్గంలో ఏ పరిస్థితులు ఉన్నాయి మీరు తిరిగితేనే మీకు తెలుస్తుంది. ముఖ్యంగా వేగావతి సువర్ణముఖి మీద సుమారు 2 రాష్ట్రాలని అనుసంధానం చేసే 2 బ్రిడ్జిలు కూడా మన హయాంలోనే టెండర్లు పూర్తయ్యాయి. టెండర్లు పూర్తయినటువంటి కాంట్రాక్టర్ వీళ్ళు బిల్లులు చెల్లించారనే భయానికి వెళ్ళిపోయారు. మళ్ళీ రీటెండరింగ్ పిలిచారు. రీటెండరింగ్ చేసినటువంటి కాంట్రాక్టర్ కూడా ఇనిషియల్ వర్క్స్ కూడా పేమెంట్స్ చేయకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్లు కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. వాళ్ళ పనులు నత్తనడకన సాగుతున్నాయి. చాలా చాలా దురదృష్టకరం అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. తప్పకుండా రేపు రానున్న తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వంలో 100కి 100% నియోజకవర్గాలు అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందుతుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ సీట్ల అనౌన్స్మెంట్లోకి వస్తే ఫస్ట్ బొబ్బిలి నియోజకవర్గం సంబంధించి మీ పేరే ఎందుకు ప్రకటించారు? పబ్లిక్ మీటింగ్లో కూడా ఎందుకు చెప్పగలిగారు?
అంటే నన్ను వారు ప్రకటించలేదండి, నా పేరు చెప్పారు కానీ నేనే అభ్యర్థిని ప్రకటించలేదు. యాజ్ పర్ when లిస్ట్ ఎప్పుడు వస్తుందో అప్పుడు మరి చంద్రబాబు నేను నిజంగా కరెక్ట్ బాగా పనిచేశాను, ప్రజలకు అందుబాటులో ఉన్నాను, నేను గెలుస్తాను అనుకుంటే నాకు సీట్ ఇస్తారండి. లేకపోతే ఎవరు కూడా ప్రజలకి అభిప్రాయానికి అతీతులం కారు కదా. If the cadre don't want me and ప్రజలు నన్ను కోరుకోకపోతే నాకు సీట్ రాదు. ప్రజలు నన్ను కోరుకొని క్యాడర్ కోరుకుంటే నాకు సీట్ వస్తుంది.
ఇప్పుడు కన్ఫర్మ్ అయింది అనుకోవచ్చా, లేకుంటే ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా పెండింగ్లో ఉందనుకోవచ్చా?
175 ఎక్కడా కన్ఫర్మ్ అవ్వలేదు కదండి, అవన్నీ ఊహాగానాలు. పలానా పలానా మనిషి పలానా పలానా దగ్గర నుంచి పోటీ చేస్తారని అధిష్టాన వర్గం తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకుంటుంది.
మీ బ్రదర్ దగ్గర నుంచి కూడా మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది ఇప్పుడు?
200% అన్ని రంగాల్లో అన్ని విధాలా తను సపోర్ట్ నాకు ఉంది. తను సహాయ సహకారాలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే గారు తెంటు లక్ష్మీనాయుడు గారు పార్టీ విధేయతకి మారుపేరైన ఆయన కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. నా తతిమా కుటుంబ సభ్యులు అవనివ్వండి, ముఖ్యంగా పార్టీ శ్రేణులు నాయకులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి గెలుపు కాదు, ఒక మంచి మెజార్టీతో గెలవడమే కాకుండా పార్లమెంట్కి కూడా మంచి మెజార్టీ బొబ్బిలి నియోజకవర్గం నుంచి ఇవ్వాలన్నటువంటి దృఢ సంకల్పంతోనే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కార్యకర్త పనిచేస్తున్నాడు.
ఇదే చూస్తే ఉమ్మడి మద్రాసుగా ఉండేటప్పటి నుంచి కూడా మీ చివరి తాతగారు కూడా ముఖ్యమంత్రిగా చేశారు, అంత పలుకుబడి ఉన్నది. బొబ్బిలి కోటలో ప్రతిసారి మీరే పాగా వేసేవారు. సో లాస్ట్ టైం ఎందుకు పాగా వేయలేకపోయారు?
దురదృష్టం అండి, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ప్రజల దగ్గరికి వెళ్ళి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వడం వల్ల కొంత ఇమోషన్ ఉండడం, రాజశేఖర రెడ్డి కొడుకని, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అని కొంత ఇమోషన్ ఉండడం. ఏంటంటే ఈ రోజుల్లో ఎలాగంటేనండి, నిజం చెప్పి నమ్మించడం చాలా కష్టం అండి, అబద్ధం చెప్పి నమ్మించడం వెరీ వెరీ ఈజీ. Baby Nayana మంచోడు అంటే 10 మందే నమ్ముతారు, Baby Nayana చెడ్డోడు అంటే 100 మంది నమ్ముతారు. సొసైటీ దురదృష్టవశాత్తు అలాగా తయారైంది. కాబట్టి ఎప్పటికైనా నిజందే గెలుపండి. ఎప్పుడు కూడా జస్టిస్ can be delayed కానీ బట్ నెవర్ డినైడ్. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ వెళ్ళడం, ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవన్నీ అవ్వడం, ఏదో Chandrababu Naidu గారి కన్నా ఏదో అద్భుతమైన పరిపాలన అందిస్తారని ప్రజలు మోసపోయారు. దానివల్ల మీరు చూసిన ఎప్పుడు కూడా అన్ని ప్రతి నియోజకవర్గం 20,000, 25,000, 30,000తో కూడా కొన్ని నియోజకవర్గాలు ఓడిపోయిన పరిస్థితి. కానీ మనం 8,000తో ఓడిపోయాం. 8,000 ఓట్లు అవనివ్వండి, 8 ఓట్లు అవనివ్వండి, ఒక ఓటు అవనివ్వండి, ఓటమే. దాన్ని పూర్తిగా మేము అంగీకరించాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అవనివ్వండి, లేకపోతే ప్రభుత్వ పనితీరు ప్రజలు హర్షించలేదు. ఎందుకంటే 2 సంవత్సరాల తర్వాత జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లోనే బొబ్బిలి నియోజకవర్గంలో చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు తెలుగుదేశం పార్టీ సాధించడం జరిగింది. సర్పంచ్ పంచాయతీలు అవనివ్వండి, సర్పంచ్లు, అదేవిధంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి ఫలితాలు. అసలు వైఎస్ఆర్సీపీకి కౌంట్ డౌన్ బొబ్బిలి నుంచే మొదలైంది. బొబ్బిలిలో స్థానిక సంస్థల నుంచే మొదలైందని ఒక రకంగా మనం భావించవచ్చు.
ఓకే, ఎన్నికలకు సమయం తక్కువగా ఉంది. ఇప్పటికే సీట్ల కేటాయింపు విషయంలో ఇంకా అవకతవకలు కూడా జరుగుతున్న అటు ఇటు అంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పటికిప్పుడు అనౌన్స్మెంట్కి ఇస్తే ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పటికే ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళబోతున్నారు?
ప్రజల్లో మేము గత 5 సంవత్సరాలు ప్రజల్లోనే ఉన్నామండి. గత 4.5 సంవత్సరాల్లో ఎల్లప్పుడూ కూడాను కోవిడ్ టైంలో కూడా అనేకమైనటువంటి లాక్డౌన్ టైంలో అండి ఎప్పుడు కూడా అనేక మంది ఇంట్లకే ఇళ్ళకే పరిమితమయ్యారు. కానీ అవాళ మనం నిస్వార్థంగా నిజంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను తోచిన సాయం చేసాం. ఈ 5 సంవత్సరాలు కూడా అవిశ్రాంతంగా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల సాధక బాధకాలు తీరుతూ మన చేతనైన పరిధిలో ప్రభుత్వ పరంగా నేను 1 కోటి రూపాయలు పెట్టి రోడ్డు వేయలేకపోవచ్చు, కానీ ఈ 5 సంవత్సరాల్లో ఇంచుమించు నేను కొన్ని వేలు బోర్లు వేసాను. ఈ 5 సంవత్సరాల్లో 200 దగ్గర బోర్లు వేసాను, వాటర్ స్కీమ్స్ కట్టించాను ప్రజలకి. అదేవిధంగా అనేక రంగాల్లో అనేక రకమైనటువంటి ఎవరికైనా 10 మందికి ఉపయోగపడిన పనులు అన్నిటి కూడా దేవుడి దయ వల్ల ప్రజల సహాయ సహకారాలతో చేయగలిగాం. ఈ కన్ఫ్యూజన్, ఈ లాస్ట్ మినిట్ ఇవన్నీ కూడా ఎక్కడ అంతలెక్క దేశవ్యాప్తంగా ఏ పార్టీలైనా ఉండేవి అవి. తప్పకుండా అవన్నింటినీ కూడాను తెలుగుదేశం పార్టీ, జనసేన ముఖ్యంగా ముఖ్యమైనటువంటి ఆకాంక్ష రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు ముఖ్యం కాబట్టి ఇవన్నీ సర్దుకొని ఒక బలమైన శక్తిగా ఎదిగి రేపు ప్రభుత్వం చేపట్టబోతున్నాం అని మీకు తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you sir. చూస్తే కనుక రానున్న ఎన్నికలకి కన్ఫర్మ్ అయితే మాత్రం ఖచ్చితంగా నాదే విజయ అవకాశాలు, బొబ్బిలి కోట మీద జెండా ఎగరవేసి మళ్ళీ గిఫ్ట్గా ఇస్తామని చెప్తున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల గతసారి అయితే మాత్రం ఓటమి చెందని జరిగింది. ఈసారి అనేది ప్రజలు ఇప్పటికే మద్దతు కూడా పూర్తిగా ఉంది. అయితే మా కుటుంబాల పరంగా ఎటువంటి విభేదాలు అయితే లేవు, కానీ కొంతమంది అలాగే దుష్ప్రచారాలు అయితే చేసుకొని వస్తున్నారని చెప్పేసి అయితే స్థానికంగా బేబీనైనా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.